రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేసి సి వెళ్ళిపోయిన వ్యక్తి ఆయన ఎమ్మెల్యే గారు, పాత ఎమ్మెల్యే గారు, ఆయన్ని దగ్గర చేసుకున్నాడు ఇంకో మోసపూరితమైన వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. అంటే దొంగల ముఠా అంతా ఒక దగ్గర చేరింది కాబట్టి వాళ్ళు దొంగల ముఠాగా చేరి జనాల్ని మోసం చేసేదానికి కూడా తయారైపోయినారు. కాబట్టి మీరు దయ ఉంచి ఇవన్నీ గ్రహించి మనం ఎవరికి ఓటేస్తే మన కుటుంబాలు కానీ, మన బిడ్డలు కానీ, మన ఇళ్ళల్లో వాళ్ళు కానీ, పెద్దోళ్ళు కానీ అందరూ బాగుంటారో ఆలోచించి, మరి ఒకసారి కాదు పదిసార్లు ఆలోచించండి. ఎవరికి ఓటేస్తే మన కుటుంబాలు బాగుంటాయో, మన బిడ్డలు బాగా చదువుకుంటారో అనేది బాగా ఆలోచించి మీరు ఓటు వేస్తారు, వేయగలరనే నమ్మకం ఉంది. ఎందుకంటే మీరందరూ చాలా తెలివిగలవాళ్ళు, ఎవరు అంత ఈజీగా డబ్బులు ఇస్తే లొంగేవాళ్ళు కాదు. కాబట్టి వాళ్ళు ఎక్కడెక్కడో అడ్డదిడ్డంగా డబ్బులు సంపాదించుకొని వచ్చారు. కాబట్టి డబ్బులు తీసుకోండి ఇస్తే, కానీ ఓటు తెలివిగా వేసుకోండి. మేము కోరుకునేది అది ఒక్కటే. ఆ ఓటు వైఎస్ఆర్సీపీకి వేసి ఇద్దరిని, ఆదాల ప్రభాకరాన్ని ఎమ్మెల్యేగా, సాయనని ఎంపీగా మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ మీ అందరికీ మరోమారు మోసగాళ్ళకి దయ ఉంచి మోసగాళ్ళకి దయ ఉంచి ఓట్లు వేయొద్దు అని పదే పదే కోరుకుంటున్నాను. అందరినీ మోసం చేస్తారు, జాగ్రత్త. మీరు జాగ్రత్త పడకపోతే అందరూ ఖచ్చితంగా మోసగింపబడతారు. ఇది ఒక నా మనవి కాదు, చాలా మంది మనవి, మీలో కూడా ఉన్నారు దీని గురించి తెలిసిన వాళ్ళు, కానీ బయటపడరు. ఆ బయటపడాలంటే మీ ఓటు ఉంది, మీ చేతిలో ఆయుధం, దాన్ని సక్రమంగా నిర్వహించి మంచి వారికి ఓటు వేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.